శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మీ అందరికీ కూడా ఒక powerful angel switch word number switch word అయితే మీకు తీసుకొచ్చేసానమాట. ఈ యొక్క స్విచ్ వర్డ్ని చాట్ చేసిన తరువాత మీ పని కాలేదు, మీరు కోరుకున్న వ్యక్తి మీ దగ్గరికి రాలేదు అనేటువంటి ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. అంతటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనమాట. అయితే దీనిని దేనికోసం ఉపయోగించాలి, మంచిగానా అనేది మీరు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఇది విడిపోయినటువంటి భార్యాభర్తల కోసం లేదా ప్రేమించి విడిపోయిన వారి కోసం అయితే చక్కగా పనిచేస్తుంది. లేదు అన్నదమ్ముల మధ్య తగువులు వచ్చి అక్క చెల్లెళ్ళు ఒకరినొకరు ఎంతో ఇష్టం ఉంటుంది కానీ ఒకరి మీద ఒకరికి, కానీ ఏదో ఒక గొడవల వలన కారణాల వలన విడిపోయి ఉంటారు కదా. ఖచ్చితంగా వాళ్ళందరూ తిరిగి మళ్ళీ కలుసుకొని సంతోషంగా ఉండటం కోసమైతే ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఆ స్విచ్ వర్డ్ ఏమిటి, ఎన్నిసార్లు చాట్ చేయాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా తెలియచేస్తాను. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది కాబట్టి లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళే ముందుగా ఆ స్విచ్ బోర్డ్ గురించి తెలియచేసే ముందుగా మీ అందరికీ ఒక విషయం చెప్పాలండి. చాలామంది ప్రస్తుతం ఉన్న రోజుల్లో భార్యాభర్తలు విడిపోయి లేదా అన్నతమ్ములు తోడికోడళ్ళ మధ్య గొడవలు పెరిగిపోయి ఇంతకు ముందులాగా ఒక కుటుంబం అనేది లేకుండా విభిన్నాలుగా విడిపోతూ ఉన్నారండి. వాళ్ళందరికీ ఉన్న సమస్యలను తొలగించేటువంటి ఒక గురువుగారైతే ఉన్నారండి. మీకు ఉన్నటువంటి భార్యాభర్తల సమస్యలు, సంతానం, ప్రేమ, పెళ్ళి సమస్యలు, విద్య, ఉద్యోగం, ఇట్లా ఎలాంటి సమస్య ఉన్నా, ఒక మనిషి మరొక మనిషితో చెప్పుకోలేని గుప్త సమస్యలు ఉన్నా కూడా మన గురువుగారు ఒక్క ఫోన్ కాల్ ద్వారా మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియచేస్తారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి double eight nine seven double seven six four double four. ఒకరు మీపై జరిగిన చెడు ప్రయోగం కానీ లేదా వశీకరణం కానీ ఏది కావాలన్నా కూడా మీకు ఒక్క ఫోన్ కాల్తో కూర్చున్న చోట నుంచి కదలకుండా మీ సమస్యకు పరిష్కారాన్ని చూపించగల గురువుగారండి. ఈ గురువుగారు అయితే మీరు ఖచ్చితంగా కాల్ ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ ఇంట్లో ఏది చెడుకు మాత్రం వాడొద్దండి. అంటే వేరొక వ్యక్తి వేరొకరి మనిషి మీ సొంతం కావాలి, ఇట్లా చెడు గురించి కాకుండా మంచి గురించి కోరుకున్నట్లయితే మీ యొక్క పని అనేది తొందరగా అవుతుంది. అలాగే మీ భర్త కానీ భార్య కానీ అయి ఉండవచ్చు, లేదా కడుపును పుట్టిన పిల్లలు అయి ఉండవచ్చు, లేదంటే ప్రేమించి వివాహం వరకు వచ్చి ఆగిపోయిన వారు అయి ఉండవచ్చు. అట్లా ఏదో ఒక రిలేషన్ ఉండి విడిపోయి ఒకరికి ఒకరు తిరిగి కలుసుకోవాలని ఉంది, కానీ ఏ కారణం వలన కలవలేకపోతూ ఉన్నాము, ఒకరికొకరికి మనస్పర్ధలు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి అనుకున్నట్లయితే ఖచ్చితంగా స్విచ్ వర్డ్ని చార్ట్ చేయండి.
చెడుగా ఉపయోగించి జరగలేదు అనొద్దండి, మంచి కోసం ప్రయత్నం చేయండి. అయితే ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు చాట్ చేసిన వెంటనే వారి వద్ద నుండి కనీసం మీకు ఫోన్ కాల్ కానీ మెసేజ్ రూపంలో కానీ వెంటనే వస్తుందన్నమాట. అంతటి పవర్ కలిగినటువంటి ఈ స్విచ్ వర్డ్ని మీరు ఖచ్చితంగా చాట్ చేసి చూడండి. దీనిని మీరు ఏం చేస్తారంటే కనుక యూనివర్స్కి సంబంధించి కానీ ఇట్లాంటి స్విచ్ వర్డ్స్ అనేవి మనం చెప్పుకునేటప్పుడు ఎప్పుడూ కూడా ప్లెజెంట్గా అంటే పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలన్నమాట. మనం భక్తితో ఎలా అయితే అమ్మవారిని పూజిస్తామో మనం పూజ చేసినంతసేపు కూడా ఆ దేవుని మీద ధ్యానం ఉంచి ఇది ఇలా చేయాలి, ఇది ఇలా చేయాలి, చక్కగా అలంకరించాలి అంటే మన యొక్క అటెన్షన్ మొత్తం ఆ దేవుని మీద అమ్మవారి మీద ఎలా అయితే పెడతామో అలాగే మనం ఈ స్విచ్ వర్డ్స్ అనేవి చాట్ చేసేటప్పుడు యూనివర్స్కి కృతజ్ఞత అనేది చెప్పుకోవాలి. ఈ విశ్వం అనేది మనల్ని ఖచ్చితంగా కాపాడుతుంది, మన కోరికలని తీరుస్తుంది, మనకి సహాయపడుతుంది అనే ఉద్దేశంతో మనస్సులో మీకు ఒక గట్టి సంకల్పం అనేది ఉంచుకొని ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు చాట్ చేయడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీ కోరిక అనేది తీరుతుందనమాట. నమ్మకం లేకుండా చెప్పారు చేసేద్దాము అనుకోవద్దండి. ఎర్లీ మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ టైం మీరు ఇంకా రాత్రి వేళ పడుకోబోతూ ఉన్నారు అనుకున్న సమయంలో అయినా మీరు ఈ యొక్క స్విచ్ వర్డ్ని చాట్ చేయొచ్చు అన్నమాట. అయితే దీనికి ఎలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి లేవండి. ఇందులో ఎలాంటి మంత్రాలు మనం తెలియజేయట్లేదు కాబట్టి ఎవరైనా సరే ఈ స్విచ్ వర్డ్ని చాట్ చేయొచ్చు. అంటే పీరియడ్ టైంలో ఉన్నా కానీ నాన్ వెజ్ అనేది తిని ఉన్నా కానీ మీరు ఈ స్విచ్ వర్డ్ని చాట్ చేయొచ్చు అన్నమాట. కాబట్టి దీనిని మీరు రాత్రి వేళ పడుకోబోయే ముందుగా చాట్ చేయండి. ఇంకా నిద్రకి ఉపక్రమిస్తాము అనుకున్న సమయంలో ఒక పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని మీ మైండ్ అనేది ప్లెజెంట్గా ఉంచుకొని ఎలాంటి ఆలోచనలు ఎలాంటి మానసిక ఒత్తిళ్ళు అనేది మైండ్లోకి రాకుండా మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో, ఏ వ్యక్తినైతే మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారో, ఎవరితో అయితే మాట్లాడాలి అనుకుంటున్నారో వాళ్ళ యొక్క ఇమేజ్ని అంటే వాళ్ళ యొక్క రూపాన్ని మీ మనస్సులో పదే పదే మననం చేసుకుంటూ మీరు ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది చాట్ చేయండి. తిరిగి మళ్ళీ మేము కలిసిపోయి ఉండాలి, తిరిగి ఒకరినొకరం అర్థం చేసుకొని ఇంతకు ముందులాగా భార్యాభర్తల్లాగా జీవించాలి, అట్లా మీకున్న రిలేషన్ ఏదైతే ఉందో దాన్ని స్ట్రాంగ్గా ఫీల్ అవుతూ తిరిగి కలుసుకోవాలి, కలుసుకుంటాము అనే ఉద్దేశంతో మీరు చాట్ చేయండి. ఎప్పుడైనా ఎవరో ఒకరు ఒక ముందడుగు అనేది వేస్తేనే జీవితం అనేది ముందుకు వెళుతుంది. మనకెందుకు, మనకేం తెలుసు, పోనీలే అనుకుంటే ఎప్పటికీ ఏది కూడా జరగదండి. మనం ఏ పని చెయ్యాలన్నా కూడా మన వంతు మనం ముందుకి ఒక అడుగు అనేది వేయాలన్నమాట. అప్పుడే అది ప్రశాంతమైన జీవితానికి దారితీస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరే ప్రయత్నం చేసి మీ జీవితాన్ని మంచి దారిలో పెట్టుకోవటం కోసం ఈ యొక్క స్విచ్ వర్డ్ని చాట్ చేయండి. ఈ స్విచ్ వర్డ్ అయితే ఖచ్చితంగా ఇరవై ఎనిమిది సార్లు చాట్ చేయండి. దీనిలో మీకు పేరు కూడా మెన్షన్ చేయవచ్చు అన్నమాట.
మీకు ఇంగ్లీష్లో స్క్రీన్ పైన ఇవ్వటం అనేది జరుగుతుంది. నేను దానిని తెలుగులో కూడా మీకు చదివి వినిపిస్తాను, ఒకవేళ అర్థం కాని వారికి అర్థం చేసుకోవటం కోసం అన్నమాట. అయితే దాన్ని తప్పులు అనేది పోకుండా చక్కగా క్లియర్గా ఇరవై ఎనిమిది సార్లు జపించండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది ఎట్టి పరిస్థితుల్లో తీరుతుందన్నమాట. వెంటనే నిమిషాల్లో మీరు కోరుకున్న వ్యక్తి దగ్గర నుంచి ఫోన్ కాల్ కానీ లేదా మెసేజ్ కానీ ఏదో ఒక రూపంగా వారి దగ్గర నుంచి మీకు ఒక మెసేజ్ అనేది మీకు అందుతుందన్నమాట. అది ఎవరి ద్వారా అయినా కూడా అయి ఉండవచ్చు. కాబట్టి మీరు మంచి కోసము మీకోసం మాత్రమే ప్రయత్నం చేయండి. చెడు గురించి వేరొకరి కోసం అయితే అసలు ఎలాంటి వాటిని మాత్రం ప్రయత్నించవద్దు. అది జరగలేదు అనుకుని కూడా బాధపడవద్దు. కాబట్టి విశ్వానికి మీకు కలిపినందుకు కాను, ఆ వ్యక్తిని మీ దగ్గరకు చేర్చినందుకు కాను విశ్వానికి కృతజ్ఞతలు అంటే thank you universe, thank you universe అని ఈ విధంగా విశ్వానికి కృతజ్ఞత అనేది తెలుపుకోండి. ముందుగా ఎప్పుడైనా సరే మనం మన దేవతలని, మన అమ్మవార్లని, మన ఇంటి కులదైవాన్ని తలుచుకున్న తరువాత మన పని అనేది ప్రారంభించినట్లయితే అది ఎలాంటి ఆటంకాలు అనేది కలగకుండా సజావుగా ముందుకి సాగిపోతుందన్నమాట. ఇవన్నీ తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి తెలుసుకోవటం చెప్తున్నానండి, అంతేగాని ఏదో వినాలి అని కాదు. ఫస్ట్ టైం చూసేవాళ్ళు, ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ అనుభవం కోసం, తెలియటం కోసం అయితే ఇలా చెప్పడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి అలా తలుచుకున్న తర్వాత ఒకసారి ఈ విశ్వానికి కూడా కృతజ్ఞత అంటే thank you universe అని చెప్పుకున్న తర్వాత ఇప్పుడు మీకు స్క్రీన్ పైన నేను ఆ వర్డ్ ఏమిటనేది ఇస్తున్నాను, గమనించండి. ఖచ్చితంగా దాన్ని చాట్ చేయండి. మీకు ఇంగ్లీష్లో ఆ వర్డ్ అనేది ఉంటుందన్నమాట. My name bring on me, my name bring on me. My తర్వాత నేమ్ అని ఉంది కదండి, అక్కడ రాముడు అయితే రాముడు, సీత అయితే సీత. మై రా my Sita bring on me అంటే నా సీత నా దగ్గరికి వస్తుంది. My name bring on me. My name దగ్గర ఖచ్చితంగా మీరు మీరు ఎవరి గురించి కోరుకుంటున్నారో ఆ ఆ వ్యక్తి పేరు అనేది అక్కడ మెన్షన్ చేయాలన్నమాట. My Radha bring on me లేదా my Sita bring on me అంటే మీ దగ్గరికి వచ్చేస్తుంది, మీకు కావాలి అట్లా చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా ఇరవై ఎనిమిది సార్లు ఆ నేమ్ అనే ప్లేస్లో మీరు ఎవరినైతే ఊహించుకుంటున్నారో ఆ వ్యక్తిని ఊహించుకుంటూ మీరు ఈ వర్డ్ని అయితే చాట్ చేయండి. ఖచ్చితంగా మీ ఆ వ్యక్తి మీరు కోరుకున్న క్షణంలోనే వచ్చి మీ కాళ్ళ దగ్గర వాలిపోతారన్నమాట. అంతటి శక్తివంతమైన పవర్ఫుల్ స్విచ్ వర్డ్. వీడియో అయితే మీ అందరికీ అర్థమైందనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you.